అందరికీ నమస్కారం. psvoice ఛానల్కు స్వాగతం. నా పెళ్ళై 6 నెలలు మాత్రమే అయ్యింది. ఈ సమయంలో నా భర్త నరేంద్రలో చాలా మార్పు కనిపించింది. నాకంటే తన వదిన దీపిక మాటలకే ఎక్కువ శ్రద్ధ చూపేవాడు. నాకు ఈ విషయం నచ్చలేదు. ఇంట్లో చిన్న చిన్న సమస్యలపై కూడా అతను తన వదినతోనే మాట్లాడేవాడు. నా ముఖ్యమైన మాటలను కూడా పట్టించుకునేవాడు కాదు. మొదట్లో నాకు ఇలా అనిపించేది, 20 సంవత్సరాలుగా వదినతో ఉండటం వల్ల వదిన మరిదికి ఆ మాత్రం అనుబంధం ఉండటం సహజమే. కానీ భార్య వచ్చిన తర్వాత ఈ అనుబంధం తగ్గుతుంది అని నేను అనుకున్నాను. కానీ నరేంద్ర మరియు అతని వదిన మధ్య అనుబంధం తగ్గటం నేనెప్పుడూ చూడలేదు. ఇప్పుడు అది కేవలం అనుబంధం గురించి మాత్రమే కాదు, వారిద్దరి మధ్య ఇంతకు మించి ఏదో ఉందని నాకు అనిపించటం మొదలయ్యింది. నా తోడికోడలు ఎంత అందంగా ఉంటుందంటే ఏ మొగాడైనా ఆమెను చూసిన వెంటనే ప్రేమలో పడతాడు. ఆమె అందాన్ని చూసి నేను భయపడ్డాను. నా భర్త నరేంద్ర తన వదిన అందం కారణంగా ఆమెను దూరం చేసుకోలేకపోతున్నాడు అని నాకు నమ్మకం కలిగింది. ఒకరోజు ఉదయం లేచినప్పుడు నరేంద్ర తన వదిన గదిలో నుండి బయటికి వస్తూ ఉండటం నేను చూశాను. నన్ను చూడగానే అతడు భయపడిపోయి నేరుగా గదిలోకి వెళ్ళి బాత్రూంలోకి వెళ్ళాడు. నరేంద్ర ఉదయమే తన వదిన గదిలోకి వెళ్ళి ఏం చేశాడో నాకు అర్థమయ్యింది. అందుకే అతను స్నానం చేయటానికి బాత్రూంలోకి దూరి ఉంటాడు అనుకొని నేను వెంటనే బాత్రూం దగ్గరికి వెళ్ళి తలుపును గట్టిగా కొట్టి ఈ విధంగా చెప్పటం మొదలుపెట్టాను. నరేంద్ర, నువ్వు ఆవిడతో కలిసి సమయం గడపాలి అనుకున్నప్పుడు తనతోనే కలిసి ఉండాల్సింది. నన్ను పెళ్లి చేసుకొని నా జీవితాన్ని ఎందుకు నాశనం చేశావు? నువ్వు ఏ పని చేసి వచ్చి స్నానం చేయటానికి వెళ్ళావో నాకు తెలుసు. ఈ నీచాన్ని చూస్తూ భరిస్తూ ఇక్కడ ఉండలేను. నేను ఈరోజే మా అమ్మ ఇంటికి వెళ్తున్నాను అని చెప్పాను. ఇది విన్న నరేంద్ర వెంటనే తలుపు తెరిచి నా ముఖం మీద బలంగా కొట్టాడు. ఆపై నా కోపం ఆకాశానికి చేరుకుంది. నేను కూడా నరేంద్ర చెంప మీద గట్టిగా కొట్టాను. నరేంద్ర నా రెండు చేతులను పట్టుకొని బలంగా మంచంపైకి తోసేస్తూ ఇలా అన్నాడు, చూడు రుచి, భవిష్యత్తులో నువ్వు మా వదిన గురించి అలాంటి మాటలు మాట్లాడితే నాకంటే చెడ్డవాడు ఎవ్వరూ ఉండరు. నోరు జాగ్రత్తగా పెట్టుకో. నేను ఏదో చెప్పబోతుండగా నరేంద్ర తన బట్టలను అల్మారాలో నుండి తీసుకొని హాల్లోకి వెళ్ళిపోయాడు. నేను మంచం మీద అలాగే పడి ఉన్నాను. కానీ అతను నన్ను చూడటానికి కూడా రాలేదు. టిఫిన్ చేయకుండగానే డ్యూటీకి వెళ్ళాడు. అరగంటలో నేను కూడా నా వస్తువులన్నీ సర్దుకొని మా అమ్మ ఇంటికి బయలుదేరాను. వెళ్తున్న నన్ను చూసి నువ్వెక్కడికి వెళ్తున్నావు అని నా తోడికోడలు కూడా అడిగింది. నేను ఆమె మాటలకు సమాధానం చెప్పలేదు. నేను వెళ్ళిపోతున్నాను అన్న వార్త నరేంద్రకు కూడా ఎలాగో అలా తెలిసింది.
బస్టాండ్ నుండి వరంగల్కు బస్ ఎక్కి సాయంత్రం నాటికి నా తల్లి ఇంటికి చేరుకున్నాను. అతడు నిరంతరం నాకు ఫోన్ చేస్తూనే ఉన్నాడు. కానీ నేను అతని కాల్స్ని లిఫ్ట్ చేయటం లేదు. నేను ఇంటికి చేరుకున్న వెంటనే నా ఫోన్ని స్విచ్ ఆఫ్ చేసేశాను మరియు నేను నా తల్లికి అన్ని విషయాల గురించి చెప్పి ఏడవటం మొదలుపెట్టాను. అప్పుడు అమ్మ, రుచి, నువ్వు ఇక్కడికి వచ్చి మంచి పని చేశావు. ఇప్పుడు నరేంద్ర ఆ మాయలేడి ఇంటికి దూరంగా ఉంటాను అని ప్రమాణం చేసినప్పుడే నువ్వు నరేంద్ర దగ్గరికి వెళ్తావు. అయినా నరేంద్రకు ఏ వస్తువు కొరత ఉంది? అతడికి కీర్తినగర్లోనే 2 ప్లాట్లు ఉన్నాయి. అతడు నిన్ను తీసుకొని వేరే కాపురం ఎందుకు పెట్టడం లేదు? నా చిన్న చెల్లెలు పింకీ కూడా నా గురించి ఆలోచిస్తూ చాలా ఆందోళన చెందింది. పింకీ పెళ్లి చేసుకోబోతుంది. ఇంకా 5 నెలలు మాత్రమే మిగిలి ఉన్నాయి. నా పరిస్థితి చూసి తను కూడా తన అత్తామామల ఇంటిని చూసి భయపడింది. నా తమ్ముడు రోహిత్ ఆఫీస్ నుండి ఇంటికి వచ్చినప్పుడు నేను ఇలా ఇంటికి రావటం చూసి అతను కూడా ఆందోళన చెందాడు. పింకీ రాత్రి భోజనం వండింది. మేమందరం కలిసి తినటానికి కూర్చున్నాం. భోజనం చేస్తున్నప్పుడు నేను ఫోన్ స్విచ్ ఆన్ చేశానో లేదో అప్పుడే నరేంద్ర నుండి నాకు కాల్స్ మళ్ళీ రావటం ప్రారంభమయ్యాయి. నరేంద్ర నుండి ఫోన్ రావటం చూసి మా అమ్మ కోపంగా ఇలా చెప్పింది, రుచి, ఆ ఫోన్ నాకివ్వు, ఆ వెధవతో నేను మాట్లాడతాను అంది. కానీ నేను ఫోన్ను నా తల్లికి ఇవ్వలేదు. భోజనం చేసిన తర్వాత నేను నా గదికి వచ్చాను. నేను గదిలోకి వచ్చిన తర్వాత నరేంద్ర కాల్ని రిసీవ్ చేసుకున్నాను. అప్పుడు నరేంద్ర ఇలా అన్నాడు, రుచి, నువ్వు నీ ఇష్టానుసారంగా వెళ్ళావు కాబట్టి నువ్వు నీ ఇష్ట ప్రకారమే మన ఇంటికి రావాల్సి వస్తుంది అని గుర్తించుకో. నేను నిన్ను ఎట్టి పరిస్థితులలోనూ పిలవను లేదా నిన్ను తీసుకెళ్ళటానికి రాను అన్న నరేంద్ర బెదిరింపు మాటలు విని నాకు కోపం మరింత పెరిగింది. వెంటనే నేను కోపంగా, అయినా మీరు నన్ను తీసుకెళ్ళటానికి ఎందుకొస్తారు? నేను అక్కడి నుండి వెళ్ళిపోవాలని మాత్రమే నువ్వు కోరుకున్నావు. ఇప్పుడు మీరు ఆ మాయలేడితో మీ మనసుకు నచ్చినట్టు ఆనందంగా గడపండి. నువ్వు నన్ను తీసుకెళ్ళటానికి వచ్చినా నేను నీతో రాను, ఆ ఇంట్లో అడుగు పెట్టను అన్నాను. అప్పటి నుండి 3 నెలలు గడిచాయి. నేను నరేంద్ర రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. ఒకవేళ అతడు తన తప్పును గ్రహించి ఉంటే నేను నా భర్త ఇంటికి పరిగెత్తుకుంటూ వెళ్ళేదాన్ని. కానీ అలాంటిదేమీ జరగలేదు. నేను అతడి కాల్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను. కానీ ఈ 3 నెలలలో అతను నాకొక్కసారి కూడా కాల్ చేయలేదు. ఇప్పుడు నన్ను వదిలేస్తాడేమో, అతనికి నా అవసరం లేదేమో అని నాకు అనిపించటం మొదలయ్యింది. అతని కోసం అంత అందమైన స్త్రీ ఉన్నప్పుడు అతనికి నాలాంటి సాధారణమైన అమ్మాయితో ఎందుకు అవసరం ఉంటుంది?
Narendra గురించి ఆలోచించి నేను చాలా నిరాశ చెందాను. నా కుటుంబ సభ్యులు కూడా నన్ను ఈ స్థితిలో చూసి చాలా బాధపడ్డారు. నా చెల్లి పెళ్లి కూడా దగ్గర పడుతూ ఉండటంతో ఇంట్లో పెళ్లి పనులు మొదలయ్యాయి. పింకీ పెళ్లికి ఇంకా 2 నెలలు మాత్రమే మిగిలి ఉంది. నాన్న కూడా 2 నెలల సెలవు పెట్టుకొని ఇంటికి వచ్చారు. పింకీ పెళ్లి తర్వాత నా అత్తామామల ఇంటికి వెళ్ళి నరేంద్రతో చివరిసారిగా మాట్లాడతానని ఆయన నాకు చెప్పారు. ఒకవేళ అతడు నన్ను స్వీకరించటానికి సిద్ధంగా లేకపోతే అతనిపై వరకట్నపు కేసు వేయించి జైలుకి వెళ్ళేలా చేస్తాను అని చెప్పారు. కానీ నేను ఇలా అవ్వాలని కోరుకోలేదు. కాబట్టి పింకీ పెళ్లి తేదీ దగ్గర పడుతుండగా నాలో భయం పెరుగుతుంది. నేను నా తల్లిదండ్రుల ఇంటికి వచ్చి 5 నెలలు గడిచాయి. పింకీ పెళ్లికి ఇంకా 20 రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి. పెళ్లి కార్డులు కూడా పంచటం ప్రారంభించారు. ఒకరోజు నేను నరేంద్రకు ఫోన్ చేసి, నరేంద్ర, నువ్వు పెళ్లికి రావా అని అడిగాను. అప్పుడు నరేంద్ర, ఎవరి పెళ్ళి అనేది నాకింకా తెలియదు అని అన్నాడు. పింకీ పెళ్ళి 6వ తేదీన అని అన్నాను. అప్పుడు నరేంద్ర, హా అవునా, కానీ మీ ఇంటి నుంచి ఎటువంటి సమాచారం ఇవ్వలేదు, లేదా పెళ్లి కార్డును కూడా నాకు పంపలేదు. అలాంటప్పుడు నేను పెళ్లికి ఎలా రాగలను? ఏమండి, మీరు ఈ ఇంటికి అల్లుడు, మీకు పెళ్లి కార్డు రాకపోయినా మీరు పెళ్లికి రండి అని అన్నాను. అప్పుడు నరేంద్ర, మీ కుటుంబ సభ్యులు నన్ను వారి అల్లుడుగా భావించి ఉంటే వారు ఖచ్చితంగా నాకు తెలియజేసేవారు, లేకపోతే మీ నాన్న లేదా మీ అమ్మ అయినా ఫోన్ చేసి నాకు చెప్పేవారు అనటంతో, నేను మీకు చెప్తున్నాను కదా, ఇది సరిపోదా, ఇంకెవరు చెప్పాలి అనటంతో నరేంద్ర, సరే నేను పెళ్లి రోజు వరంగల్కు చేరుకుంటాను అని చెప్పాడు. పింకీ పెళ్లి రోజున ఉదయమే నేను నిద్రలేచి గులాబీ రంగు చీరను ధరించాను. నరేంద్ర నాకు ఈ చీరను గిఫ్ట్గా ఇచ్చాడు. అతనికి అన్నిటికంటే ఈ చీర అంటే చాలా ఇష్టం. నరేంద్ర మధ్యాహ్నం నాటికి వరంగల్ చేరుకుంటాడు. పెళ్లి ఊరేగింపు బయలుదేరిన తర్వాత అతడు రాత్రి ఇక్కడే ఉండాల్సి వస్తుంది. రాత్రంతా నాతో గడుపుతాడు. దానితో అంతా సర్దుకుంటుంది అని నేను ఆశించాను. ఉదయమే నేను నరేంద్రకు ఫోన్ చేశాను. కానీ అతని నుండి ఎటువంటి సమాధానం రాలేదు. ఉదయం నుండి సాయంత్రం అయ్యింది. కానీ నరేంద్ర రాలేదు, లేదా అతను నా ఫోన్ కూడా తీయలేదు. నాకు చాలా బాధగా అనిపించింది. పింకీ చాలా సంతోషంగా అప్పగింతలు చేసుకొని తన అత్తారింటికి వెళ్ళిపోయింది. నేను నా తల్లిని కౌగిలించుకొని ఏడవటం మొదలుపెట్టాను. నా గుండెలపై దుఃఖపు పర్వతం విరిగిపడ్డట్టు అయ్యింది. పింకీ వెళ్ళిపోవటం చూసి నేను ఇలా ఏడుస్తున్నాను అని అక్కడ ఉన్న వాళ్ళందరూ అనుకుంటున్నారు. కానీ నిజం ఏమిటంటే నేను నా తలరాత గురించి ఏడుస్తున్నాను. రాత్రంతా మేల్కొని ఉన్నప్పటికీ నేను మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి నా తల్లితో ఇలా చెప్పాను, అమ్మా, నేను ఈరోజే నా అత్తారింటికి వెళ్తున్నాను అని. నా ఈ మాట విన్న తర్వాత మా అమ్మ చాలా కోపంగా నాతో ఇలా అంది, నీ చెల్లి పెళ్ళికి సమయం కేటాయించలేని వ్యక్తికి నీ కోసం కూడా సమయం ఉండదు. నువ్వు కాస్త ఓపిక పట్టు. మీ నాన్న పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక సాధారణమైన కానిస్టేబుల్ అయినా ఏం పర్వాలేదు. అతడు నరేంద్రను మరియు అతని కుటుంబాన్ని విడిచిపెట్టడు. నాన్నకు ఈ విషయం తెలియగానే ఆయన కూడా చాలా కోపంగా ఉన్నాడు. నన్ను మా అత్తారింటికి వెళ్ళకూడదు అని చాలా కఠినంగా ఆపాడు. నేను రోజంతా నరేంద్రకి ఫోన్ చేస్తూనే ఉన్నాను. కానీ అతని ఫోన్ ఇంకా స్విచ్ ఆఫ్లో ఉంది. ఆ రాత్రంతా నిరాశగా అనిపించింది. నేను వెళ్ళి మంచం మీద పడుకొని నిద్రపోయాను. ఇప్పుడు నరేంద్ర వైపు నుంచి ఫోన్ వస్తుంది అనే ఆశను నేను వదులుకున్నాను. ఇక అతి త్వరలోనే మా ఇద్దరి మధ్య బంధం తెగిపోతుంది అని నిర్ధారించుకున్నాను. కానీ అప్పుడే అకస్మాత్తుగా నా ఫోన్ రింగ్ అయింది. అది నరేంద్ర నుంచి వచ్చిన ఫోన్. నేను ఏమీ ఆలోచించకుండగా వెంటనే ఫోన్ లిఫ్ట్ చేశాను. అటు వైపు నుంచి నరేంద్ర స్వరం వినిపించింది. అతను ఏడుస్తూ, రుచి రుచి అంతా ముగిసిపోయింది అన్నాడు. లేదు నరేంద్ర, ఇంకా ఏమీ ముగియలేదు. నువ్వు మా ఇంటికి వచ్చి నన్ను తీసుకెళ్తే మన బంధం కొనసాగుతుంది అన్నాను. రుచి, నేను మన సంబంధం గురించి మాట్లాడటం లేదు అంటూ మళ్ళీ ఏడవసాగారు. అసలు విషయం ఏంటో చెప్పండి, మీరెందుకు ఇంతగా ఏడుస్తున్నారు అన్నాను. నిన్న రాత్రి అన్న మరియు వదినల యాక్సిడెంట్ అయ్యింది. అన్నయ్య ప్రమాద స్థలంలోనే చనిపోయారు. వదిన ఆగ్రా హాస్పిటల్లో చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతుంది అన్నారు. ఆయన నోటి నుంచి ఈ మాటలు విని నాకు ఊపిరి ఆగిపోయినంత పనయ్యింది. ఏమండి, మీరు ఏమీ గాబరా పడవద్దు, నేను వస్తున్నాను అని చెప్పి ఫోన్ కట్ చేశాను. నేను మా ఇంట్లో కూడా ఈ విషయం చెప్పేసరికి అందరూ నిర్ఘాంతపోయారు. నా వల్ల మా ఇంట్లో వాళ్ళ అన్నయ్య మరియు వదినపై ద్వేషం పెంచుకున్నారు. కానీ వాళ్ళ యొక్క యాక్సిడెంట్ గురించి నేను చెప్పగానే ఇంట్లో వాళ్ళందరికీ వాళ్ళపై ద్వేషానికి బదులు జాలి కలిగింది. నాన్న వెంటనే నా చిన్న తమ్ముడు రోహిత్ని పిలిచి ఆగ్రా వెళ్ళటానికి ఒక బండిని బుక్ చేయమని చెప్పారు. ఉదయమే మేము ఆగ్రా హాస్పిటల్కి చేరుకున్నాము. నా తోడికోడలు దీపిక చాలా నాజుగ్గా ఉండేది. వాళ్లకు చాలా సంవత్సరాల నుంచి పిల్లలు లేరు. అన్ని రకాల ట్రీట్మెంట్ చేయించుకొని చివరికి దేవుళ్ళ అనుగ్రహం కోసం తిరుగుతూ ఉన్నారు. 2 రోజుల క్రితమే భార్యాభర్తలు ఇద్దరు మెహందీపూర్లోని గుడిలో మొక్కుకొని తిరిగి వస్తుండగా దారి మధ్యలో వాళ్ళ కారుకి భయంకరమైన యాక్సిడెంట్ జరిగింది. మా బావగారు ఆన్ the స్పాట్లోనే చనిపోయారు. నిన్ననే ఆయన అంత్యక్రియలు కూడా జరిగిపోయాయి. నా తోడికోడలు కోమాలో ఉంది. కొద్ది రోజుల వరకు ఆమె ట్రీట్మెంట్ జరుగుతూనే ఉంది. నా కుటుంబ సభ్యులు తిరిగి ఊరికి వెళ్ళిపోయారు. ఆమెకు కేవలం నేను మాత్రమే ఆసరాగా ఉన్నాను. నా భర్త ఉదయాన్నే ఆఫీస్కి వెళ్ళిపోయేవారు. సాయంత్రం ఆఫీస్ పని అయిపోయిన తర్వాత హాస్పిటల్కి వచ్చి ఇంటికి వెళ్ళేవారు.
నేను ఉదయం రాత్రి నా తోడికోడలి సేవలో నిమగ్నమై ఉండేదాన్ని. నాకు హాస్పిటలే ఇల్లుగా మారిపోయింది. నేను చేసే పనిని చూసి నరేంద్రకు నాపై మళ్ళీ ప్రేమ చిగురించింది. నేను హాస్పిటల్లో ఉండి ఒక నెల గడిచిపోయింది. నా తోడికోడలి ఆరోగ్యం కొంత మెరుగయ్యింది. ఆమె స్పృహలోకి వచ్చింది. ఆమెకు తన భర్త చనిపోయిన విషయం తెలిసింది. కానీ ఎవరితోనూ ఏమీ మాట్లాడలేని స్థితిలో తను ఉంది. 2 నెలల తర్వాత ఆమెను హాస్పిటల్లో నుంచి డిశ్చార్జ్ చేశారు. నా తోడికోడలు ఇంటికి వచ్చేసింది. మా అత్తారింట్లో మా అత్తయ్య మరియు మామయ్య మా పెళ్లికి ముందే చాలా సంవత్సరాల క్రితమే చనిపోయారు. నేను ఈ కుటుంబంలో అడుగుపెట్టినప్పుడు కేవలం నరేంద్ర వాళ్ళ అన్నయ్య మరియు వదిన మాత్రమే ఉన్నారు. ఆ సమయంలో నా తోడికోడలు దీపిక ఇంటి యజమానురాలిగా ఉండేది. కానీ ఇప్పుడు అదే దీపిక ఎంతో బలహీనంగా నిస్సహాయ స్థితిలో ఉంది. ఆమె మంచి చెడు నేనే చూడవలసి వస్తుంది. మెల్లగా 3 నెలలు గడిచిపోయింది. నా తోడికోడలి ఆరోగ్యం ఇప్పుడు ఇంకా మెరుగుపడింది. అయినప్పటికీ ఆమె ఎవ్వరితోనూ మాట్లాడే స్థితిలో లేదు. ఆమె తరపు బంధువులు ఎవ్వరూ లేనందువల్ల ఆమెకు అన్ని సేవలు నేనే చేయవలసి వచ్చింది. అప్పుడే నేను గర్భం దాల్చాను. ఈ విషయాన్ని మొదట నరేంద్రతోనే పంచుకున్నాను. ఆయన చాలా సంతోషపడ్డారు. వెంటనే ఆయన తన వదిన దగ్గరకు వెళ్ళి ఆమె చేతులు ముద్దాడుతూ ఆమెకు విషయం గురించి చెప్పారు. ఆమె ఏమీ మాట్లాడలేకపోయినా ఆమె ముఖంలో కొంత చిరునవ్వు కనబడింది. దీనర్థం ఆమె కూడా సంతోషపడింది అనుకోవచ్చు. మెల్లగా కాలం గడుస్తూ వచ్చింది. నాకు 8వ నెల పడింది. ఈ సమయంలో నేను ఒకటి గమనించాను. నరేంద్ర మళ్ళీ వాళ్ళ వదినకు చాలా చేరువవుతున్నారు. నేను కడుపుతో ఉండటం వల్ల ఇంట్లో పనులన్నీ సక్రమంగా చెయ్యలేకపోయేదాన్ని. నరేంద్ర ఆఫీస్కు వెళ్ళిపోయిన తర్వాత ఎక్కువ సమయం నేను నా గదిలోనే గడిపేదాన్ని. సాయంత్రం ఆయన ఇంటికి వచ్చినప్పుడు నా కోసం ఫ్రూట్స్, స్నాక్స్ మరియు వాళ్ళ వదిన కోసం జ్యూస్ తీసుకొని వచ్చేవారు. నేనే స్వయంగా నా తోడికోడలికి జ్యూస్ తాపించి గదికి వచ్చేదాన్ని. ఆ తర్వాత నేను నరేంద్ర భోజనం చేసి పడుకునేవాళ్ళం. ఉదయం నేను ఆలస్యంగా లేచేసరికి నరేంద్ర అప్పటికే టిఫిన్ తయారు చేసి ఆయన రెడీ అయి ఆఫీస్కి వెళ్ళేవారు. ఒకరోజు అనుకోకుండా నాకు కడుపు నొప్పి రావటం వల్ల ఉదయం తొందరగా లేచాను. కానీ నా భర్త నేను ఇంకా పడుకోనే ఉన్నాను అని అనుకున్నారు. ఆయన లేచి నా వైపు చూసి మెల్లగా గది నుండి బయటికి వచ్చారు. నేను కూడా లేచి మెల్లిగా ఆయనను అనుసరించాను. నరేంద్ర తిన్నగా వాళ్ళ వదిన గదిలోకి వెళ్ళటం నేను గమనించాను. ఆయన లోపల నుంచి గడియ పెట్టుకున్నారు. ఆయన యొక్క ఈ చర్యను చూసి నేను చాలా ఆందోళన చెందాను. నేను చాలాసేపు అక్కడే నిలబడ్డాను. తర్వాత వెళ్ళి మంచంపై పడుకున్నాను. 20 నిమిషాల తర్వాత నరేంద్ర వచ్చి మళ్ళీ నా పక్కన పడుకున్నారు. నరేంద్ర యొక్క ఈ పిచ్చి పనిని నేను అర్థం చేసుకోలేకపోతున్నాను.
ఇంతకుముందు ఇలా చేసేటప్పుడు నా తోడికోడలు ఆరోగ్యంగా ఉండేది. కానీ ఇప్పుడు ఆమె ఒక రోగిలా మంచంపై పడి ఉంటుంది. అతను తలుపు మూసేసి ఆమెతో ఏం చేస్తున్నాడు? దీపిక పూర్తిగా ఆరోగ్యవంతురాలిగా మారిందా? నా ముందు అనారోగ్యంగా ఉన్నట్టు నటిస్తుందా? నా కళ్ళు కప్పి వీరిద్దరూ అక్రమ సంబంధాన్ని కొనసాగిస్తున్నారా? కొన్ని రోజుల వరకు నాకు అసలు నిద్ర పట్టలేదు. నాకు నరేంద్రపై మళ్ళీ ద్వేషం పెరగటం మొదలయ్యింది. రోజు రాత్రి నేను నిద్రపోయాక నరేంద్ర వాళ్ళ వదిన గదిలోకి వెళ్ళి తలుపు వేసుకొని అర్ధగంట తర్వాత చెమటలు పట్టిన దుస్తులతో బయటికి వచ్చి నా పక్కన పడుకుంటున్నాడు. నా డెలివరీకి ఇంకా 20 రోజులు మాత్రమే మిగిలి ఉంది. ఇద్దరి యొక్క రాసలీలలు ఇక కొనసాగనివ్వకూడదు అనుకున్నాను. నిండు గర్భిణి అయినందువలన సాధారణంగా నేను గది నుండి బయటికి వచ్చేదాన్ని కాదు. నా డెలివరీ అయ్యేలోపు ఇద్దరిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలి అని అనుకున్నాను. ఎప్పటిలా రాత్రి నరేంద్ర ఇంటికి వచ్చినప్పుడు నా కోసం ఫ్రూట్స్ని, స్నాక్స్ని మరియు వాళ్ళ వదిన కోసం జ్యూస్ని తీసుకొని వచ్చాడు. జ్యూస్ని నా చేతికి అందించి, వెళ్ళి వదినకు తాపించిరా, తర్వాత మనం కలిసి భోజనం చేద్దామన్నాడు. ఏమండి, ఈరోజు మీరే వెళ్ళి జ్యూస్ తాపించి రండి, నాకు ఆరోగ్యం సరిగ్గా లేదు అని చెప్పి అతని ముందే మంచంపై పడుకున్నాను. జ్యూస్ తీసుకొని అతడు గదిలోకి వెళ్ళాడు. మళ్ళీ తలుపు లోపల నుంచి గడియ పెట్టుకున్నాడు. 15 నిమిషాల తర్వాత బయటికి వచ్చాడు. అతని గ్లాస్ ఖాళీగా ఉంది. అతను గది వైపుకు రావటం చూసి నేను మళ్ళీ మంచంపై పడుకున్నాను. నరేంద్ర నన్ను చూసి, నువ్వు ఇంకా పడుకోనే ఉన్నావా? లే, భోజనం చేద్దాం అన్నాడు. నాకు కూడా ఆకలిగా ఉంది. కానీ ఆయన చేసే పని వల్ల నా ఆకలి చచ్చిపోయింది. కానీ నా కడుపులో ఉన్న బిడ్డ కోసమైనా తినాలి అని లేచి తినటానికి కూర్చున్నాను. మొదటి ముద్ద తిన్నానో లేదో నరేంద్ర ఈ విధంగా చెప్పాడు. రేపు నేను ఆఫీస్కు లీవ్ పెట్టాను. వదినను హాస్పిటల్కి చెకప్ కోసం తీసుకొని వెళ్ళాలి. ఆమె ఆరోగ్యం మళ్ళీ కుంటు పడుతుంది అన్నారు. నరేంద్ర, మీరు ఉదయం హాస్పిటల్కి ఎన్ని గంటలకు వెళ్తారు అన్నాను. ఉదయం త్వరగానే లేచి వెళ్తాము. రేపు వదినకు చాలా టెస్టులు చెయ్యాలి కాబట్టి మేము వచ్చేసరికి ఆలస్యం అవుతుంది అన్నాడు. అన్నం తిన్న తర్వాత నరేంద్ర తొందరగా పడుకున్నాడు. కానీ నా నిద్ర పటాపంచలు అయ్యింది. నేను రాత్రంతా మేల్కొనే ఉన్నాను. నేను ఉదయం ఎప్పుడవుతుందా అని వేచి చూస్తూ ఉన్నాను. నరేంద్ర నాతో పాటు టిఫిన్ చేసి తన వదినను తీసుకొని హాస్పిటల్కి బయలుదేరాడు. ఇద్దరిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలి అని ఒక ప్లాన్ వేసి ఆయన వెళ్ళిన వెంటనే నేను మార్కెట్కి వెళ్ళి సీసీ కెమెరాలు తెచ్చి తోడికోడలు గదిలో ఎక్కడ పెడితే గదంతా కవర్ అవుతుందో అక్కడ అమర్చటం జరిగింది. దాన్ని నా మొబైల్కి కనెక్ట్ చేసుకున్నాను. ఇదంతా పూర్తయ్యేసరికి మధ్యాహ్నం అయ్యింది. అప్పుడే నాకు నరేంద్ర నుంచి ఫోన్ వచ్చింది. మేము హాస్పిటల్ నుంచి బయలుదేరుతున్నాము అన్నారు.
నేను ఈరోజు చేసిన పనికి చాలా సంతోషంగా ఉన్నాను. రేపటిలోగా నరేంద్ర మరియు వాళ్ళ వదిన మధ్య ఉన్న సంబంధం ఆధారాలు నా చేతుల్లో ఉంటాయి. అతి త్వరలో వాళ్ళ రహస్యం వీడబోతుంది. నరేంద్ర వాళ్ళ వదినను తీసుకొని ఇంటికి వచ్చాడు. ఆమెను ఆమె గదిలో పడుకోబెట్టి నా గదికి వచ్చాడు. వాళ్ళ వదిన యొక్క అన్ని మందులు నా చేతికి అందించాడు. ఏ మందు ఎప్పుడు వెయ్యాలో నాకు అర్థమయ్యేలా చెప్పాడు. అతను ఆమె గురించి చెప్పేటప్పుడు అతని కళ్ళల్లో మరియు అతని శరీర హావభావాలు చూస్తే ఆమె అతని వదిన కాదు, అతని భార్యలా అనిపిస్తుంది. నరేంద్ర స్వయంగా వాళ్ళ వదిన గదికి జ్యూస్ మరియు టాబ్లెట్లు తీసుకొని పోయాడు. అర్ధగంట తర్వాత వచ్చి భోజనం చేసి పడుకున్నాడు. నేను ఉదయం ఎప్పుడవుతుందా అని వేచి చూడటం ప్రారంభించాను. ఎప్పుడైతే నేను గాఢ నిద్రలో ఉన్నానో అప్పుడే మళ్ళీ నరేంద్ర లేచి వాళ్ళ వదిన గదికి వెళ్ళాడు. 20 నిమిషాల తర్వాత బయటికి వచ్చి నా పక్కన పడుకున్నాడు. మరుసటి రోజు నరేంద్ర యథావిధిగా ఉద్యోగానికి వెళ్ళాడు. నేను వెంటనే వాళ్ళ రికార్డింగ్స్ చూడటం ప్రారంభించాను. అది చూసి నాకు ఊపిరి ఆగిపోయినంత పనయ్యింది. ఆ వీడియోలో ఏముందంటే, నరేంద్ర గదిలోకి వెళ్ళి ఆమెను ఎత్తుకొని వీల్ చైర్లో కూర్చోబెట్టాడు. తర్వాత అపరిశుభ్రంగా ఉన్న మంచం యొక్క దుప్పటిని తీసి పక్కన ఉంచి ముందు రోజు ఉతికిన దుప్పటిని దానిపై పరిచాడు. అపరిశుభ్రంగా ఉన్న దుప్పటిని బాత్రూంలోకి తీసుకొని వెళ్ళి ఉతికాడు. దాన్ని బాత్రూం యొక్క కిటికీపై ఆరేశాడు. నరేంద్ర వెంటనే అపరిశుభ్రంగా ఉన్న వాళ్ళ వదిన యొక్క దుస్తులు తీసి ఆమెకు ఉతికి ఉన్న దుస్తులను తొడిగాడు. ఆ బట్టలను బాత్రూంలోకి తీసుకుని వెళ్ళి ఉతికేశాడు. రోజు ఉదయం నరేంద్ర ఆఫీస్కి వెళ్ళటం, నేను వీడియోలు చూడటం, నా దినచర్య రోజు ఇదే విధంగా మారిపోయింది. నరేంద్ర రోజు ఆమె మురికి బట్టలను మరియు దుప్పటిని ఉతికేవాడు. ఇది అతని దినచర్యగా మారిపోయింది. ఇలా కేవలం కట్టుకున్న భర్త లేకపోతే కన్న కొడుకు మాత్రమే చేయగలరు. ఒకరోజు అనుకోకుండగా నాకు పురిటి నొప్పులు రావటంతో నేను హాస్పిటల్లో చేరాను. నాకు పండంటి మగబిడ్డ పుట్టాడు. నేను కొద్ది రోజుల్లోనే ఇంటికి వచ్చేశాను. నన్ను చూసుకోవటానికి మా అమ్మ మా అత్తారింటికి వచ్చింది. ఒకరోజు నేను మా అమ్మకు నరేంద్ర వాళ్ళ వదిన యొక్క గదిలో చేసే చర్యల వీడియోను చూపించాను. ఆమె తన తల పట్టుకొని, రుచి, నువ్వు ఎంతటి అమాయకురాలివి. ఇది వదిన మరియు మరిది మధ్య ఉండే ప్రేమ కాదు. కేవలం భార్యాభర్తల సంబంధం ఉంటేనే ఇలా సేవ చేస్తారు. ఇంకో 2 రోజుల్లో నేను వరంగల్ వెళ్ళిపోతాను. నువ్వు కూడా వీలైనంత తొందరగా వరంగల్ వచ్చేసేయ్. నేను నిన్ను ఇక్కడ ఎక్కువ రోజులు ఉంచదలుచుకోలేదు. నా కొడుకు ఎప్పుడైతే 3 నెలల వాడయ్యాడో అప్పుడే నా తోడికోడలి యొక్క ఆరోగ్యం క్షీణించింది అని హాస్పిటల్లో చేరటం జరిగింది. కానీ అతి కొద్ది కాలంలోనే ఆమె ఆరోగ్యం మరింత క్షీణించి చనిపోవటం జరిగింది.
ఆమె చనిపోయిన తర్వాత నరేంద్ర తన సొంత తల్లి చనిపోయినట్టుగా బాధపడ్డాడు. కొద్ది రోజుల తర్వాత ఆయన మూడు చూసి, నరేంద్ర, మీ వదిన అయితే చనిపోయింది, నాకు తెలుసు మీరు ఆమెను ఎంతో ప్రేమిస్తున్నారు అని. ఎంతంటే సొంత కొడుకు కూడా తన తల్లిని ఇంతలా ప్రేమించడు. మరి మీరు ఆమెకు ఎందుకంతటి సేవలు చేశారు? అపరిశుభ్రంగా ఉండే ఆమె బట్టలను మరియు దుప్పట్లను ఎందుకు ఉతికారు? నరేంద్ర నా వైపు దీనంగా చూసి ఒకసారి ఊపిరి పీల్చుకొని కొన్ని క్షణాల తర్వాత, నేను మరియు మా అన్నయ్య చిన్నప్పటి నుంచి చాలా కష్టాలు పడ్డాం. నేను చిన్నగా ఉన్నప్పుడే తల్లిని కోల్పోయాను. మా నాన్న ఇంకో పెళ్లి చేసుకున్నాడు. ఆమె మమ్మల్ని సరిగ్గా చూసుకునేది కాదు. మా నాన్న చనిపోయిన తర్వాత ఆమె ఆస్తినంతా తీసుకుంది, మమ్మల్ని నడి రోడ్డుపై వదిలేసింది. మా అన్నయ్య కూలి పని చేసుకుంటూ నన్ను చదివించాడు. నాకు మా అన్నయ్యకు వయసు వ్యత్యాసం చాలా ఎక్కువగా ఉంది. ఆ కారణంతో నేను అతన్ని అన్నయ్యలా కాకుండా తండ్రిలా భావించేవాడిని. అప్పుడే అన్నయ్య నన్ను చూసుకోవటం కోసం దీపికా వదినను పెళ్లి చేసుకున్నాడు. కొంతకాలానికి మా వదిన అమ్మా నాన్న చనిపోయారు. వదిన ఒక్కతే కూతురు కావటంతో ఆమె తనకు వచ్చిన ఆస్తినంతా తీసుకొని అన్నయ్య చేతిలో పెట్టేసింది. ఆమె తన సొంత కొడుకును ఏ విధంగా చూసుకుంటుందో నన్ను అలా చూసుకుంది. ఆమె నాకు అమ్మలేని లోటు తీర్చింది. తను అన్నయ్యను పెళ్లి చేసుకున్నప్పుడు నాకు 10 సంవత్సరాలు ఉంటాయి. నాకు 5 సంవత్సరాల క్రితమే నిమోనియా సోకింది. కొన్ని నెలల వరకు నేను మంచంపై పడి ఉన్నాను. మా వదినే నాకు అన్ని సేవలు చేసింది. నా అపరిశుభ్రమైన బట్టలను ఉతికింది, నా దుప్పట్లను మార్చేది, నాకు స్నానం చేయించటం, అన్నం తినిపించటం వంటి అన్ని సేవలు చేసింది. వేరొక మహిళ అయితే ఇవన్నీ చేసేది కాదు. కనీసం బట్టలను చేతితో కూడా ముట్టేది కాదు. కానీ మా వదిన నాకు తల్లిలా అన్ని సేవలు చేసింది. ఆమె సేవ వల్లే నేను ప్రాణాపాయం నుంచి బయటపడ్డాను. కానీ నేను ఆమెను చూసుకోవటంలో అంత సఫలీకృతుణ్ణి కాలేకపోయానేమో, అందుకే నేను ఆమెను కోల్పోయాను అంటూ చెబుతూ నా భుజంపై తల వాల్చి ఏడవసాగారు. నిండు గర్భిణిగా ఉన్న నీతో ఈ సేవలు చేయించలేకపోయాను. అలాగని పని మనిషిని పెట్టి చేయించే స్తోమత కూడా నా దగ్గర లేదు. ఎందుకంటే ఇప్పటికే వదిన ట్రీట్మెంట్కు లక్షల్లో డబ్బు ఖర్చు అయ్యింది. కనీసం ఇలా సేవ చేయటంతో అయినా అమ్మ స్థానంలో ఉన్న నా వదిన రుణాన్ని తీర్చుకోవాలి అనుకున్నాను. ఆ రోజు అన్నయ్య పిలిస్తేనే నేను వాళ్ళ గదికి వెళ్ళాను. అన్నయ్య వెళ్ళిపోవటం నువ్వు చూడలేదు. నేను వదిన గదిలో నుండి రావటం చూసిన నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావంటూ వెక్కి వెక్కి ఏడ్చాడు. అతని యొక్క ఈ పరిస్థితి చూసి నాకు కూడా ఏడుపు వచ్చింది. ఆయనపై నాకున్న తప్పుడు ఆలోచన కూడా దూరమైపోయింది.
నన్ను నేను కాస్త కంట్రోల్ చేసుకొని నా భర్త గురించి ఆలోచించి ఉంటే పరిస్థితులు ఇంత దూరం వచ్చేవి కావు. ఇలా ఆలోచించినందుకు నా మీద నాకు సిగ్గేసింది. నరేంద్ర వంటి భర్త దొరకటం వల్ల నన్ను నేను ఎంతో అదృష్టవంతురాల్ని అనిపించింది. మా అమ్మకు వెంటనే ఫోన్ చేసి జరిగిందంతా చెప్పి నేనిక వరంగల్కు రాను అన్నాను. అనుమానం అనేది మనిషి యొక్క ఆలోచనలను తప్పుడు దారిలో తీసుకెళ్తాయి. ఆ విషయం యొక్క అసలైన జ్ఞానాన్ని ఆలోచించనివ్వదు. కాబట్టి ఏదైనా సమస్య వస్తే దాన్ని పరిశీలించకుండగా ఎటువంటి అపోహలకు పోకూడదు అనేదే ఈ కథ సారాంశం. Hi friends, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.